రెండవ రాజుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇస్రాయేలు రాజును యహోయా హాజ్ కుమారుడునైనా యహోయాషి ఎలుబడిలో రెండవ సంవత్సరమందు యూదా రాజును యోవాషు కుమారుడునైనా అమజ రాజాయను అతడు ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదేండ్లవాడే ఇర్షాలేమునందు ఇరవై తొమ్మిది సంవత్సరములు ఏలెను అతని తల్లి ఇర్షాలేము కాపరస్తురాలైన యొహోయద్దాను ఇతడు తన పితరుడైన దావీదు చేసినట్టు చేయకపోయినను యహోవ దృష్టికి నీతిగలవాడై తన తండ్రి అయినా యావాష చేసిన ప్రకారం చేశాను అయితే అతడు ఉన్నత స్థలములను కొట్టివేయలేదు జనులు ఇంకనూ ఉన్నత స్థలములలో బలులు అర్పించుచు ధూపము వేయిచూ నుండిరి రాజ్యం తాను స్థాపింపబడిన తర్వాత రాజాకు తన తండ్రిని చంపిన తన సేవకులను అతడు హతమ చేయించాను అయితే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు ఎవని పాప నిమిత్తము వాడే మరణశిక్ష నందును అని మోసే వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమందు యహోవా ఇచ్చా ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆ నరహంతకుల పిల్లలను అతడు హతము చేయలేదు మరియు ఉప్పులోయలో అతడు యుద్ధము చేసి యధోమీలలో పదివేల మందిని హతము చేసి శెలా అను పట్టణమును పట్టుకుని దానికి యొక్తాయేలని పేరు పెట్టెను నేటి వరకు దానికి అదే పేరు అంతటా అమర్జా ఇస్రాయేల్ రాజేనా యోహోకు పుట్టిన యోహోయ హాజ్ కుమారుడైన యోహోయాషు నద్దకు దూతలను పంపి మనము ఒకరినొకరు దర్శించినట్లు నన్ను కలియరమ్మని వర్తమానము చేయగా ఇస్రాయేల్ రాజేనా యూహోయాషు యూదా రాజేనా అమర్జాకు ఇలాగిన వర్తమానము పంపెను లెబనోన్లో ముండ్ల మొండ్ల చెట్టు ఒకటి నా కుమార్తెను నా కుమారుని కిమ్మని లబనోనులోనున్న నున్న దేవదారు వృక్షమునకు వ్రతమానము పంపగా లెబనోనులో నున్న దుష్టమృగము వచ్చి ఆ ముండ్ల చెట్టును త్రొక్కివేసను నీవు యదేమీలను హతమ చేసినందున నీ హృదయమందు నీవు అతిశయపడుచున్నావు సరే ఇప్పుడు నీ స నగను నందు నీ ఉండి నీకున్న ఘనతను బట్టి నీవు అతిశయపడము నీవు మాత్రముగాక నీతో కూడా యూధావారిను కూలినట్లుగా నీవెందుకు అపాయంలో దిగదువని చెప్పినను అమర్ధ్య వినాలనందున ఇస్రాయేలు రాజైన యహోయాషి బయలుదేరి యూధా సంబంధమైన బెస్సమేసు పట్టణము దగ్గర తానును తాను రాజైన అమర్జాయు కలుసుకునగా యూధావారు ఇస్రాయేలు వారి ఎదుట నిలవలేక అపచయముంది అందరూ తమ తమ గుడారములకు పారిపోయేది మరియు ఇస్రాయేలు రాజైన యహోయాషు అమర్జాకు పుట్టిన యావాష్ కుమారుడైన అమర్జా అను యూధారాజును బెస్సమేస్ దగ్గర పట్టుకుని ఇర్షాలేమునకు వచ్చి ఎఫ్రాయిము గుమ్మము మొదలుకుని మూల గుమ్మము వరకు ఇర్షాలేము ప్రకారమును నాలుగు వందల మూర్ల పడగొట్టెను మరియు ఎహోవా మందిరము నందను రాజనగర్ నందను కనబడిన బంగారము వెండి మొదలైన వస్తువులను పట్టణస్థులలో కుదువ పెట్టబడిన వారిని తీసుకుని షమరనుకు వచ్చెను యెహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చియు అతని పరాక్రమంను గూర్చి యోధారాజైన అమర్జాతో అతడి చేసిన యుద్ధమును ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అంతటా యుహోయాశు తన పితరులతో కూడా నిద్రించి షమ్రోన్లో ఇస్రాయేలు రాజుల సమాధి ఎందు పాతిపెట్టబడెను అతని కుమారుడైన యారోబాము అతనికి మారుగా రాజయ్యను యూదా రాజైన యవవాష్ కుమారుడైన అమాస్య ఇస్రాయేల్ రాజైన యహోయా హాజ్ కుమారుడైన యహోయాషుకు మరణమైన తర్వాత పదునైదు సంవత్సరములు బ్రతికెను అమజ చేసిన ఇతర కార్యములను గూర్చి రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అతని మీద ఇర్షాలయములో జనులు కుట్ర చేయగా అతడు లాకేషు పఠనమునకు పారిపోయేను కానీ వారు లాకేషునకు అతని వెంట కొందరిని పంపిరి వారు అక్కడ అతనిని చంపి గుర్రముల మీద అతని శవమును ఇర్షాలయమునకు తెప్పించి దావీదుపురం అతని సమాధిలో పాతిపెట్టిరి అప్పుడు యూధా సంవత్సరముల వాడైన అజర్యాను తీసుకుని తండ్రి అయిన అమర్జాకు బదులుగా పట్టాభిషేకం చేసిరి ఇతడు రాజైన తన తండ్రి పితరులతో నిద్రించిన తర్వాత ఎలా అను పట్టణమును బాగుగా కట్టించి యూదా వారికి దానిని మరలా అప్పగించను యూదా రాజను యావాష కుమారుడునైన అమస్యా ఏలుబడిలో పదినైదవ సంవత్సరం మందు ఇస్రాయేలు రాజైన యహోయాష్ కుమారుడగు యారోబాము షమురంలో ఏలనారంభించి నలవది యొక్క సంవత్సరములు ఏలెను ఇతడును ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడ నేబాదు కుమారుడైన యారోబాము చేసిన పాపములను విడువక అనుసరించి యహోవ దృష్టికి చెడితనము జరిగించను గెత్సే పేరు ఊరివాడైన అమితాయికి పుట్టిన తన సేవకుడైన యోనా అని ప్రవక్త ద్వారా ఇస్రాయేలుల దేవుడగు ఏహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇతడు హమాతనకు పోవు మార్గము మొదలుకుని మైదానపు సముద్రము వరకు ఇస్రాయేలు వారి సరిహద్దులు మరలా స్వాధీనము చేసుకునేను ఎలయనగా అల్పులేమి గనులేమి ఇస్రాయేలు వారికి సహాయాలు ఎవరినూ లేకపోయేది ఏహోవా ఇస్రాయేలు వారు పొందిన బాధ ఘోరమైనదనుకునెను ఇస్రాయేలు పేరు ఆకాశం నింద నుండి తుడిచివేయనని సెలవిచ్చి సెలవిచియుండెను గనక యహోయాష్ కుమారుడైన యారోబాము ద్వారా వారిని రక్షించాను యారోబాము చేసిన ఇతర కార్యములను గూర్చియో అతడు చేసిన దానినంతటిని గోర్చియో అతని పరాక్రమమును గూర్చియో అతడు చేసిన యుద్ధమును గూర్చియో దమస్కో పట్టణమును యోధావారికి కలిగి ఉన్న హామాతు పట్టణమును ఇస్రాయేలు వారి కొరకై అతడు మరలా పట్టుకునిన్న సంగతిని గూర్చియో ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది యారోబాము తన పితరులైన ఇస్రాయేలు రాజులతో కూడా నిద్రించిన తరవా తర్వాత అతని కుమారుడైన జకర్యా అతనికి మారుగా రాజాయను ఆమె